ప్రధాని నరేంద్ర మోదీ ఒక ఇంటర్వ్యూలో భాగంగా మరికొన్ని అంశాల్ని స్పృశించారు. కీలకమైనటువంటి విషయాల్ని బల్లగుద్ది మరీ చెప్పారు. తాము తీసుకోబోతున్న నిర్ణయాల విషయంలో స్పష్టతను వెల్లడి చేశారు. మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశం మరొకటి ఉంది. ఏంటి అంటే, నిన్న జరిగినటువంటి ఐదవ దశ ఎన్నికలు చక్కగా జరిగాయి. కొన్ని సున్నితమైన ప్రాంతాల్లో కూడా బాగానే జరిగింది పోలింగ్. యాభై తొమ్మిది శాతం పోలింగ్ పర్సంటేజ్. ఓకే, గతంతో కంపేర్ చేసుకుంటే పర్వాలేదు, బట్ వందలో నలభై ఒకటి మంది ఓట్లు వేయడానికి బయటికి రాలేదు అని అర్థమవుతా ఉంది. ఆ రాని వాళ్ళలో ఎవరు ఉంటారు అనేది కూడా స్పష్టంగా మనం చెప్పొచ్చుగా. ఎవరు సోకాళ్ళు సెక్యులర్స్ ఉంటారు, విలువల గురించి మాట్లాడే డాష్ గాళ్ళందరూ ఉంటారు, వీళ్ళు రాలేదు. సరే, ఈ యాభై తొమ్మిది శాతం ఇదంతా ఇప్పటివరకు జరిగినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ మొత్తంగా అరవై ఏడు శాతం ఎంత ఉన్నది. దీన్ని కంపేర్ చేసుకుంటే మూడు వందల స్థానాలకు, అంటే బీజేపీ విన్నింగ్ సీట్స్ మూడు వందల స్థానాల వరకు చేరుకుంది అని ఒక బోగట్ట, ఒకంత సమాచారం. So almost all B J P safe side ఉన్నట్లే. ఇక రానున్న రెండు దశల్లో జరగబోయేటటువంటి ఈ ఎన్నికల్లో ఆ పోలింగ్లో వచ్చేదంతా కూడా బోనస్ అయ్యే అవకాశం ఉంది. చాలా చోట్ల లోకల్ లెవెల్లో ఉన్నటువంటి అసంతృప్తి, ఎందుకంటే ఇండి కూటమి వ్యవహారం ఎలా ఉందో మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. రాష్ట్రాల్లో కొట్టుకుంటున్నారు, దేశం మొత్తం మీద మేమే ఆడిస్తామంటున్నారు. సో ఆ అసంతృప్తి, కార్యకర్తల్లో నెలకొన్నటువంటి కన్ఫ్యూజన్, లోకల్ లెవెల్ పంచాయతీలు వెరసి అక్కడ ఎన్డీ ఎన్డీఏ కూటమికే లాభం చేకూర్చేలాగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ మనకు చెప్తూ ఉన్నాయి. ఓవరాల్గా త్రీ హండ్రెడ్కే ఆల్రెడీ ఇప్పటికే రీచ్ అయిపోయింది బీజేపీ అని తెలుస్తున్న ఈ తరుణంలో మేమొస్తే జమిలీ అమలు చేస్తాం, ఉమ్మడి పౌరస్మృతి కూడా, సార్వత్రికంలో ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు గ్యారంటీ అని మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు. పీటీఐ ఇంటర్వ్యూలో ప్రధాని మోదీ చేసినటువంటి విషయాలు, చెప్పినటువంటి విషయాలు ఇవి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్ని ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఘన విజయం ఖాయము అని నరేంద్ర మోదీ ధీమా వ్యక్తం చేశారు. తమ కూటమికి నాలుగు వందలకు పైగా సీట్లు రావడం గ్యారంటీ అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దక్షిణాదిలో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ అతిపెద్ద పార్టీగా ఉంటుంది. బీజేపీ మిత్రపక్షాలు గతంలో కంటే ఈసారి దక్షిణాదిలో మరిన్ని సీట్లు గెలుచుకుంటాయి. దక్షిణాదిలో ఎన్డీఏ సీట్లు, ఓట్లు పెరుగుతాయి. ఇది మోదీ చెప్పినటువంటి విషయం. అలాగే బీజేపీ ఎప్పుడు కూడా మైనారిటీలకు వ్యతిరేకం కాదని కాదని చెప్పారు. జమిలీ యూసీసీ అమలుపై కూడా మాట్లాడారు ఆయన. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి వంద రోజుల్లో ఏమి చేయాలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని తెలిపారు. మొదటి వంద రోజుల్లో యూసీసీ, జమిలీ ఎన్నికలపై చట్టం తీసుకొస్తారా అన్న ప్రశ్నకు ఈ రెండు తమ పార్టీ మేనిఫెస్టోలో భాగమేనని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పనిసరిగా నెరవేరుస్తామన్నారు. అధికారం చేపట్టిన తరువాత తొలి వంద రోజుల ప్రణాళికను ముందుగానే నిర్ణయించు నిర్ణయించుకోవడం తనకు గుజరాత్ సీఎంగా ఉన్నప్పటి నుంచి అలవాటుగా ఉండేదని మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా రెండుసార్లు అలాగే చేశానని మోదీ చెప్పారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని మరో ఇరవై ఐదు రోజులు అదనంగా చేర్చాలనుకుంటున్నట్లుగా చెప్పారు. అంటే నూట ఇరవై ఐదు రోజుల ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్టు తెలిపారు. విపక్షానికి ఓటు బ్యాంకు రాజకీయాలని ఈ సందర్భంగా ఆయన ఎద్దేవా చేశారు. మైనారిటీలకు వ్యతిరేకంగా నేను ఒక్క మాట మాట్లాడలేదు, ఓటు బ్యాంకు రాజకీయాలకు వ్యతిరేకంగా మాత్రమే మాట్లాడుతూ ఉన్నాను అని చెప్పి మోదీ చెప్పారు. అయితే మోదీ ఇక్కడ చేసినటువంటి ఫ్లో ఆఫ్ స్పీచ్లో ఓవరాల్ స్పీచ్గా చూసుకుంటే మోదీ మాట్లాడింది ఎవరైతే మన దేశంలోకి అక్రమంగా వలస వచ్చి ఇక్కడ ఎక్కువగా పిల్లల్ని కానీ మన దేశపు సంపదను కొల్లగొడుతున్నారో వాళ్ళ గురించి మాట్లాడారని ఓవర్ ఓవరాల్గా చూసుకుంటే అర్థమవుతుంది. ముక్క ముక్క కట్ చేస్తే మాత్రం మోదీ ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడినట్లుగా అర్థమైపోతుంది. ముక్క ముక్క తీసుకుని అంటే ప్రచారం చే ప్రోపగేట్ చేయడానికి ఈజీగా దొరుకుతుంది. సో మోదీ చెప్పిన విషయం ఏమిటి అంటే మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తామంటున్నారు. అలాగే కులగణన చేసి ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉందో లెక్కగట్టి గతంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ చేసినటువంటి హామీ మాదిరిగా, ఆయన చెప్పినటువంటి డిక్లరేషన్ మాదిరిగా పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ పేరిట కొంత కేటాయిస్తారు, ఇది ఈ విధానం కరెక్ట్ కాదు కదా అని చెప్పటం మోదీ యాంటీ ముస్లిం నినాదం ఎత్తుకున్నట్లుగా ఎకోసిస్టమ్ అంతా కూడా, లెఫ్ట్ వింగ్ ఎకోసిస్టమ్ అంతా కూడా డెలివరీ చేసింది తమ యొక్క వార్తల్ని. అది సక్సెస్ అయింది. అవటం వల్ల అప్పటికే చాలా వరకు మైనారిటీలు, ముఖ్యంగా ముస్లిమ్స్ మోదీకి వ్యతిరేకంగా ఉన్నమాట వాస్తవం. దీన్ని ఇంకా బాగా వాళ్ళ మెదడులోకి తీసుకువెళ్ళారు. కానీ అది ఎంతవరకు ఆ ఓటింగ్ పర్సంటేజ్ మీద మనకి ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది మనకి తెలియాల్సి తెలియాల్సి ఉంది. బట్ మోదీ మాట్లాడినటువంటి ఓవరాల్ టాపిక్ ఎవరు కూడా ప్లే చేయరు, వీళ్ళు సోకాళ్ళు మేధావులు ఎవరు కూడా ప్లే చేయరు. ఆయన మాట్లాడింది చొరబాటుదారుల గురించి. చొరబాటుదారులు అంటే ఎవరవుతారు? అక్రమంగా వచ్చినటువంటి వాళ్ళ గురించి. కానీ ఏం చేయలేము, ఇప్పుడు విష ప్రచారం చేసే వాళ్ళకి విరుగుడు మందు వేసుకుంటూ పోవడానికి ఎంత ఎంత ఎన్నిసార్లు వాళ్ళు చే వాళ్ళు బతికేది అబద్ధాల మీద, వాళ్ళు చేసేది దుష్ప్రచారం. ఎన్నని నిలువరించగలం, ఎంతని నిలువరించగలం, మన పరిధి ఏంటి, పరిమితి ఏంటి? వారి మేనిఫెస్టోలో ముస్లిం లీగ్ ముద్ర అని కూడా ఈ సందర్భంగా ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన. మరిన్ని అంశాలను కూడా ఆయన ప్రస్తావించారు. తూర్పు భారతంలో వికాసం, తూర్పు భారతంలోనూ బీజేపీకి ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. విపక్ష ఇండీ కూటమి పలు రాష్ట్రాల్లో ఖాతా తెరవడానికి కూడా ఇబ్బందులు పడుతోంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ నాలుగు వందల సీట్లు దాటుతుందనే అంచనా వేశాం. ఇప్పుడు నాలుగు దశల ఓటింగ్ పూర్తయిన తర్వాత మా అంచనా సరైనదేనని అర్థమైంది. మా అంచనా కంటే ప్రజల సంకల్పం బలంగా ఉందని నేను నమ్మకంగా చెప్పగలను. అర్బన్ పురుషాధిక్యత ఉత్తరాది పార్టీ అని బీజేపీపై విపక్షాలు పుకార్లు సృష్టించ సృష్టిస్తూ ఉన్నాయి. బీజేపీని బనియా బ్రాహ్మణ పార్టీ అని విపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి. కానీ అత్యధిక సంఖ్యలో దళిత, ఓబీసీ, ఎస్టీ, అలాగే ఎంపీ ఎమ్మెల్యేలు కలిగి ఉన్నటువంటి పార్టీ కూడా బీజేపీ మాత్రమే అని ప్రధాని పేర్కొన్నారు. పరిశ్రమలు, ఉపాధి, is of business ర్యాంకింగ్లను రెండు వేల పద్నాలుగులో ప్రపంచంలో నూట ముప్పై నాలుగవ ర్యాంకు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలో అరవై మూడవ స్థానానికి మెరుగుపరిచామని ఈ సందర్భంగా మోదీ తెలిపారు. భారతదేశాన్ని తయారీ కేంద్రంగా మార్చడానికి ప్రభుత్వం వివిధ రంగాలకు ఉత్పత్తి ఆధారిత ఇన్సెంటివ్ అంటే పిఎల్ఐ పథకాన్ని తీసుకొచ్చిందని పేర్కొన్నారు. నేడు దేశంలో విక్రయించబడుతున్న మొబైల్ ఫోన్లలో తొంభై తొమ్మిది శాతానికి పైగా మేడ్ ఇన్ ఇండియాకు చెందినవే. మనం ఇప్పుడు మొబైల్ ఫోన్ల ఎగుమతిలో అగ్రగామిగా నిలిచాం. అలాగే ప్రపంచంలో మూడవ అతిపెద్ద స్టార్టప్ హబ్గా ఆవిర్భవించాం. నూట ఏడు యూనికాన్లు, ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల గుర్తింపు పొందిన స్టార్టప్ల ద్వారా పది లక్షలకు పైగా ఉద్యోగాల్ని సృష్టించాం. తరువాతి తరం మౌలిక సదుపాయాలను నిర్మించడంపై భారీగా పెట్టుబడులను పెడుతున్నాం. ఈ సంవత్సరం బడ్జెట్లో మేము మూలధన వ్యయాన్ని పదకొండు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలకు పెంచాం. రోడ్లు, విమానాశ్రయాలు, రైల్వేలు, ఓడరేవుల్ని శరవేగంగా నిర్మిస్తూ ఉన్నాం. నిరుద్యోగిత రేటు ఆరు పాయింట్ ఒకటి నుంచి మూడు పాయింట్ రెండు శాతానికి తగ్గిందని మోదీ చెప్పారు.